టీటీడీ ఏర్పాట్లు కానీ, వస్తువులు కానీ, సదుపాయాలు కానీ బాగున్నాయా?
అన్ని సేఫ్టీగా నీట్గా అన్నీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం. సేమ్ సేమ్ ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఎలా ఉంది? ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచినారు, అంత నీట్.
ఓకే, అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
యా, సేఫ్.
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు, అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగున్నాయి.
ఓకే, ఇక్కడ మహిళలకి ఏర్పాట్లు కానివ్వండి, అలాగే సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన సదుపాయాలు ఎలా ఉన్నాయి?
పిల్లలకి సంబంధించింది అయితే బాగుంది. ఆ ఈరోజు దర్శనంకి వెళ్ళొచ్చాం కాబట్టి వన్ అవర్లో అయిపోయింది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా?
ఆ చూసాను, బా బాగుంది.
ఎలా ఉంది? ఓకే, లడ్డు
లడ్డు కూడా చూశాను, బాగుంది.
మీకు వెయిటింగ్ హాల్స్లో పిల్లలకి పాలు కానీ, లేకపోతే బిస్కెట్స్ కానీ, లేకపోతే అల్పాహారం ఇవన్నీ అందాయా?
బాబు లెస్ దెన్ వన్ ఇయర్ కదా, ఆ ఫెసిలిటీ తోటి వెళ్ళాము.
ఓకే,
తొందర దర్శనం తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట.
అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
అంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, కానీ ఈ ఇయర్ ఏంటంటే లెస్ దెన్ వన్ ఇయర్ బాబు ఫెసిలిటీస్ కొంచెం బాగా పెట్టారనమాట. దానివల్ల ఏంటంటే వెయిటింగ్ అనేది తక్కువ అయిపోవడం, కొంచెం ఫెసిలిటీస్ ఫాస్ట్గా అయిపోవడం, అదొకటి బాగా చేశారు.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు కూడా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఓకే,
లడ్డు కూడా బాగుంది. మేము ఒక ట్వెల్వ్ దాకా తీసుకున్నాము.
ఇధర్ ఫెసిలిటీస్ కైసా హై?
बहुत ही अच्छा है। यहाँ यहाँ की फैसिलिटी बहुत ही अच्छी है। अगर कोई भी अननोन व्यक्ति भी आता है तो वो मतलब इतने अच्छे तरीके से सारे रिमार्क्स लगे हैं हर जगह पे, एरो वाइज सब कुछ बताया गया है कि कोई भी बिना पूछे कहीं से भी आ जा सकता है। मुझे तो बहुत अच्छा लगा और मैंने आज चार घंटे पैंतालीस मिनट्स में मैंने अप, अप, अपना दर्शन भी कंप्लीट किया।
अन्न प्रसाद कैसा है जी?
बहुत अच्छा है। मैंने दो बार ट्राई किया है और दर्शन के दौरान भी मुझे मिला, वो भी बहुत अच्छा लगा। टेस्ट वाइज भी बहुत टू गुड है, बहुत ही अच्छा एक्सपीरियंस रहा।
Thank you.
मैं फर्स्ट टाइम इधर आया हूँ, मेरा एक्सपीरियंस बहुत ही अच्छा रहा है।
Tirumala లో గతానికి ఇప్పుడు మార్పులు వచ్చాయి అంటున్నారు, మరి నిజంగానే వచ్చినాయా లేకపోతే ఏంటంటారు?
లేదండి, బాగా వచ్చినాయి మార్పులు, బాగా వచ్చినాయి. అంటే మేము వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. అప్పటికి ఇప్పటికి చాలా మారినాయి అన్నీ. బాగుంది, దర్శనం గట్రా బాగా జరిగింది, మెయింటెనెన్స్ కూడా బాగుంది.
అంటే ఇక్కడ ఏర్పాట్లు అంటే ఏదైతే టాయిలెట్స్ కానీ అన్నప్రసాదం కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయా?
ఆ, బాగానే ఉన్నాయండి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే,
టాయిలెట్లు కానీ అన్నీ నీట్నెస్గా బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఏ ఆ, బాగుంది, చాలా బాగుంది.
అన్నప్రసాదం క్వాలిటీనే ఉందా? ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది పడ్డారు ఇప్పుడు మీరు tirumalaలో?
మేమైతే ఏమి ఇబ్బంది పడలేదండి. మేము మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళాం, మేమైతే ఏం ఇబ్బంది పడలేదు. మాకు నాలుగు మూడు గంటలు పట్టింది దర్శనానికి, బాగానే అయిపోయింది.
ఓకే, సో గతంలో కన్నా బాగా మెరుగుపడ్డారు ఇక్కడ.
ఆ, బాగుంది.
ఫ్యామిలీతో ప్రతి సంవత్సరం వస్తాం జూలైలో.
ఉమ్.
జూలైలో వచ్చినప్పుడు, పోయినసారి వచ్చినప్పుడు, అంతకుముందు వచ్చినప్పుడు భలే ఇబ్బంది పడ్డాము.
ఉమ్.
ఇప్పుడు మాత్రం చాలా చాలా బాగుంది.
ఓకే, అంటే tirumala tirupati దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు కానీ వస్తువులు అన్ని బాగున్నాయా?
అన్ని అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నా భార్య పిల్లలతో వచ్చినా కానీ హ్యాపీగా ఉంటుంది నాకు.
ఉమ్.
బ్రహ్మాండంగా ఉంది. నేను భోజనం చేశాను మొన్న వచ్చి, భోజనం కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏరో వాళ్ళతో వచ్చినప్పుడు భోజనం చేశాను, బ్రహ్మాండంగా ఉంది
ఉమ్. ఉమ్. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది భోజనం?
సార్. గతంలో ఏది స్మెల్ వచ్చేది లేదు, ఇప్పుడు భయంకరమైన స్మెల్, తినాలనిపిస్తుంది. అసలు కీలో ఉన్నప్పుడు ఎప్పుడు వదులుతారా తిందామనిపిస్తుంది.
ఉమ్.
లడ్డు పట్టుకుంటే పోయినసారి పొలుగు పొలుగు ఇరిగిపోయేది. ఇప్పుడు లడ్డు పట్టుకుంటేనే అసలు ఆ చీ వాసనే సభ్యసులు అయితే కూడా పోవడం లేదు సార్.
ఉమ్.
బ్రహ్మాండంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూగా ఎవరు వచ్చినా కానీ చేస్తే మాత్రం స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళకందరికీ బాగుంటాయి.
ఓకే, ఇక్కడ tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, అలాగే వస్తువులు అన్ని బాగున్నాయా?
నా అన్ని బాగుంటాయి. అన్ని cleanliness, maintenance, on time toilet cleans అన్ని బాగుంటాయి.
um.
ఫెసిలిటీస్ అన్ని first class.
Okay.
Compare to ముందరికి అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఉమ్.
చాలా డెవలప్, చాలా ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్ అయింది చాలా.
ఓ ఓ ఎటువంటి డెవలప్మెంట్ కనపడుతుంది మీకు?
నా ఇక్కడ చూడండి, చూడండి, ఇక్కడ ఎండగా ఇస్తేనే తిరిగి అక్కడ వైట్ జింక్ సిమెంట్ వేసిండారు కూలింగ్ అవ్వాలని.
ఆ. ఉమ్. ఉమ్.
అది బాగుంది.
ఓకే,
ఫెసిలిటీస్, ఫుడ్ బాగుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది రుచి?
ఆ, బాగుంది బాగుంది,
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఉమ్.
కంపేర్ టు లాస్ట్ కంటే చైనీస్ బాగుంది. ముందు పాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కాఫీ ఇస్తున్నారు.
ఓకే, ఓ thank you.
ఆ, అది బాగుంది. Nice.
T T D వాళ్ళు బాగా జు- ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
Um. Um. ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬಾ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఉమ్. ఉమ్. ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్.
ఉమ్. ఓకే, ఉమ్.
ఏం ఇది లేదు సార్. టీటీడీ వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬಾ happy.
ఉమ్.
Venkateswara Swamy super happy sir.
Okay, అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్గా ఉంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు నుంచి ఇప్పుడు ఎవ- ఎవరు చెప్పండి, స్పెషాలిటీ ತುಂಬಾ బాగుంది సార్.
ఓకే.
ముం ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్.
ఆ. ఓ ఓకే.
సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు సూపర్ సార్.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ದರ್ಶನ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಾಯ್ತು ದರ್ಶನ.
ఉమ్.
ಸ್ವಾಮೀಜಿ ಸ್ವಾಮಿಯವರ ದರ್ಶನ ಪರಮಾನಂದ, ಫುಲ್ ಫುಲ್ ಕ್ರೈ.
ఆ.
ಮುಖ ದರ್ಶನ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಫುಲ್ ಕ್ರೈ. ನಾನು ಪ್ರತಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ, ಎವ್ರಿ ಮಂತ್ ಬರ್ತೀನಿ.
ఆ. ఆ.
ಎವ್ರಿ ಮಂತ್ ಸ್ವಾಮೀಜಿ ದರ್ಶನ ಮಾಡಿ ನಾನು ಯಾವುದೇ ಕಾರಣಕ್ಕೂ ಹೋಗಲ್ಲ. ಪ್ರತಿ ಮಂತ್ ಬಂದು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ನಾನು ಹೋಗ್ತೀನಿ.
అన్నప్రసాదాలు కానీ స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కానీ రుచి ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ಈಗ ಮುಂಚೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟ್ ಇರ್ಲಿಲ್ಲ, ಈಗ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ఉమ్.
ಬಾಗುಂದರ ಲಡ್ಡು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ಟೇಸ್ಟ್ ಇದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಟೇ- ಲಡ್ಡು.
ఉమ్. ఉమ్.
ಹ್ಮ್
ఈ టెన్ మంత్స్ నుంచి మీరు వస్తున్నారు కదా, ఈ టెన్ మంత్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి టీటీడీలో?
ಆ, ಈಗ ಈ ಮ- ಒಂದ್- ಆ, ತುಂಬಾ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ, బాగుంది, ಚೆನ್ನಾಗಿ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಆಗಿದೆ. ಆ, ತುಂಬಾ ನೀಟ್ನೆಸ್ ಇದೆ, ಕ್ಲೀನ್ ಇದೆ, ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಅರೇಂಜ್ಮೆಂಟ್ ಸೂಪರ್ ಆಗಿದೆ, ಎವ್ರಿ ಕಡೆ ಕ್ಲೀನ್ ಆಗಿದೆ.
టీటీడీ ఏర్పాట్లు కానీ వస్తువులు సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 బాగున్నాయి. తక్కు- అంటే ఇక్కడ ఉన్న క్లీనింగ్ కానీ, అంటే మొత్తం అంటే క్యూ పద్ధతులు పంపించడం అన్ని చాలా బాగున్నాయండి.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది?
గతంలో కన్నా ఇప్పుడు నీట్నెస్ విషయంలో కానీ, సో పరిశు అంటే అది పరిశుభ్రత, బాత్రూమ్లు కానీ, నెక్స్ట్ ఇంకా అంటే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను బాగానే కల్పించారండి. నేను ఆ, చూసాం సార్.
అన్నప్రసాదం రుచి చూసారా? ఎలా ఉంది?
చాలా బాగుందని.
అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
మార్పులు అంటే బాగా జరిగాయి. రైస్ బాగుంది, సాంబారు, రైస్, స్వీట్ పెడుతున్నారు. ఆ, అంటే ఒక్కొక్క టైం టు టైం మారుస్తున్నారు ఐటమ్స్. వచ్చే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను టైం టైం పంపించేస్తున్నారు. రూమ్ లో ఇంతకుముందు వెయిటింగ్ ఉండేది, బాగా క్లౌడ్ ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదు. ఆ, వెళ్ళంటే ఆనందంగా తింటున్నారు, దర్శనాలు చక్కగా చేసుకుంటున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
వస్తువులన్నీ ఆ వస్తువులన్నీ బాగున్నాయి. ఫుడ్ అయితే చెప్పక్కర్లేదు. లాస్ట్ టైం నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ తిన్నాను, వచ్చాను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ వచ్చాను. అప్పుడు ఈ ప్లేస్ అనేది కొంచెం కంజెషన్ ఉండేది, ఇప్పుడు కొంచెం విశా విశాలంగా మారింది. సో ఫుడ్ బాగుంది.
ఓకే, అంటే గతంలో వచ్చారు కదా, గతంలో అన్నప్రసాదం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నప్రసాదం?
గతంలో అంటే మనకి కొంచెం కర్రీస్ అనేవి మనకి కొంచెం తక్కువ, పచ్చడి అవి ఉండేది కాదు. ఇప్పుడు పచ్చడి ఇస్తున్నారు, కర్రీ టూ టైప్స్ ఇస్తున్నారు, రైస్ బాగుంది, మనకి అన్ని వేడి వేడిగా వస్తాయి. సో అవన్నీ ఇంప్రూవ్మెంట్ అయ్యింది బాగా.
టీటీడీ ఫెసిలిటీస్ కానీ సదుపాయాలు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు మొత్తంగా వస్తువులు?
అన్ని బాగానే ఉన్నాయండి. మాది కళ్యాణోత్సవం టికెట్లు తీసుకున్నాం, మాకు దర్శనం బాగానే జరిగింది.
వాష్రూమ్స్ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
ఆ బాగానే ఉందండి.
ఓకే, స్వామివారి అన్నప్రసాదం తిన్నారా, ఎలా ఉంది?
ప్రసాదం తిన్నాం ఇవాళ, ప్రసాదం కూడా బాగుంది. మధ్యాహ్నం వెళ్ళాము, ప్రసాదం బాగుంది.
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే కొద్దిగా అప్పటికి ఇప్పటికి పోలిస్తే కొద్దిగా మనకి ఫుడ్ టేస్ట్ కానీ అవన్నీ కూడా బాగుంది.
బాగున్నాయా?
బాగున్నాయండి.
ఓకే, ఈ టెన్ మంత్స్ లో టీటీడీలో ఎటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నారు మీరు?
మేము వచ్చి సంవత్సరం అయింది. సో ఇప్పుడైతే కొద్దిగా లైనింగ్ కానీ ఇవన్నీ కొద్దిగా పెంచారు. సో లడ్డు దగ్గర కానీ ఇవన్నీ దగ్గర కొద్దిగా మనకి లైనింగ్ పెంచారు. సో కొద్దిగా డిస్టెన్స్ అయింది కాబట్టి ఫ్రీగా ఉంది.
ముప్పై సంవత్సరాలుగా వస్తున్నాను.
యాభై సంవత్సరాలు అంటే tirumala మీద బాగా అవగాహన ఉండి ఉంటుంది.
tirumala ఉంది, అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ప్రస్తుతం అయితే ఇంకా
బయట మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, క్లీన్లీనెస్ అంతా మంచిగా చేస్తున్నారు.
వాష్రూమ్స్ ఇవన్నీ కూడా
అవన్నీ కూడా చాలా నీట్ గా ఉన్నాయి, నీట్ గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా వాడాం మేము, చాలా క్లీన్ గా ఉన్నాయి.
బయట క్యూ లైన్స్ కానీ భక్తులు వీళ్ళందరికీ ఎట్లా ఉంది?
అన్ని బాగా ఉన్నాయి.
శ్రీవారి భక్తులుగా మీరు ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగా ఉన్నామండి. భక్తు
tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు సదుపాయాలు వస్తువులు అన్ని బాగున్నాయా?
అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి. హడావుడు లేదు, భక్తి బాగుంది, అది వరకు లాగా కమర్షియాలిటీ లేదు, శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంది.
అంత బాగుంది. దర్శనం బాగా చాలా బాగా జరిగింది. నెట్టుకోవడం లేదు, అంత భక్తి భావంగా ఉంది. దర్శనంకి వచ్చాము, ప్లెజెంట్ గా ఉంది, ప్లెజెంట్ గా పోతున్నాం. ఫ్యామిలీతో వచ్చాము, ఫ్యామిలీతో పోతున్నాం.
ఓకే, అన్నప్రసాదాలు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు బాగానే ఉన్నాయండి, బాగున్నాయి, అంత బాగుంది.
అంటే మహిళలకి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, శుభ్రత విషయంలో ఎలా ఉంది?
అంత బాగుందండి.
ఓకే,
ఇప్పుడు మరి గతంలోకి ఈ మధ్యకాలంలోకి tirumala లో మార్పులు వచ్చాయి అంటున్నారు, మరి నిజమేనా అదంతా?
చాలా మార్పులు వచ్చాయి,
వాష్రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, రూమ్స్ కానీ ఎలా జరిగింది మొత్తానికి మీకు?
బాగున్నాయి అండి. దర్శనం అయితే బాగా జరిగిందండి, హండ్రెడ్ పర్సెంట్ అది సాటిస్ఫైడ్.
ఏర్పాట్లు కూడా మొత్తం బాగున్నాయా?
అన్ని అన్ని బాగున్నాయి.
కొంతమంది అంటే దా- tirumala లో కొద్దిగా నీట్నెస్ లేదు, క్లీన్గా లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు.
క్లీన్ క్లీన్ అని అవన్నీ కావు, వేస్ట్ మాటలు అవన్నీ. ఇంత చేస్తున్నారంటే అదే గ్రేట్ చాలా.
అంటే భక్తుల్లో కొంతమంది ఈ విధంగా చూస్తున్నారు అనమాట, బాగుంటుంది అది నిజమా కాదా అని చెప్పేసి.
ఇగో భక్తులు భక్తుల చేతిలో కూడా ఉంటది క్లెన్లీనెస్ పెట్టాలంటే. అది వాళ్ళ ఓన్లీ టీటీడీ వాళ్ళే కాదు, వీళ్ళు కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫాక్షన్ ఉన్న దర్శనం ఇటు పట్ల. లడ్డు తీసుకున్నారా?
టెన్ తీసుకున్నాను, ten plus one eleven.
Laddu quality ఎలా ఉంది?
Laddu quality అయితే బాగుంది, బాగుందండి, సూపర్.
అన్నప్రసాదం ఎలా ఉంది?
దర్శనం బాగా జరిగిందా?
బాగుండింది. అన్ని సార్లు ఈ తడు చాలా తృప్తిగా ఉండింది. నేను ఒక నెలనే తిరుపతి వస్తాను. ఒక నెల తవరకుండా తిరుపతి వచ్చి ఆయన దర్శనం చేస్తేదా నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి రుచి?
ఇప్పుడు అన్నీమే బాగుండదు, అన్నీమే ఫైన్గా ఉండదు. చాలా బాగా తృప్తిగా పోతాం ఇప్పుడు దర్శనం చూసేసి.
ఓకే, ఏంటి ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. మునుపటి కన్నా ఇప్పుడు చాలా ప్రశాంతంగా, చాలా ఎటువంటి తోపులాటలు లేకుండా ప్రశాంతంగా బాగుంది.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు?
ఇయర్ ఇయర్ వస్తుంటాను నేను.
ఓకే, గత ఏడాది ఎలా ఉంది అన్నప్రసాదం కానీ మిగతా ఏర్పాట్లు కానీ, ఈ ఏడాది అన్నప్రసాదం కానీ లడ్డు కానీ మిగతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లడ్డు లడ్డు విషయంలో వచ్చేస్తే సైజు బాగా పెరిగింది. కొంచెం టేస్టీ కూడా కొంచెం కొంచెం తేడా కనపడుతుంది.
ఓకే, టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈ సంవత్సరం అన్ని బాగా చేసినారు. అన్ని బాత్రూమ్ గీత్రూమ్ అన్ని నీట్ గా బాగా అంతా బాగుంది. బాగా సౌకర్యం అంతా
మీకు అన్నప్రసాదం కానీ లడ్డు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చూసినాం.
గురుగారు, స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగింది. సీనియర్ సిటిజన్స్ తరఫున మేము వాళ్ళ దర్శనానికి బుక్ చేసుకున్నాం. చాలా చక్కగా జరిగిందండి. అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా చేశారు. ఒక పద్ధతి ప్రకారం ఎక్కడ మనకి తోపులాట లేకుండా, కాస్త వృద్ధులం కదా, అరవై ఐదేళ్లు దాటిన వాళ్ళం వికలాంగులు, చాలా చక్కగా నెమ్మదిగా తీసుకెళ్లి స్వామివారు కూడా ఇవాళ గురువారం నిజరూప దర్శనం దివ్యంగా జరిగింది.
ఓకే, అంటే ఇక్కడ tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వసతులు కానీ ఎలా ఉన్నాయి మొత్తంగా?
వస్తువులు చాలా చక్కగా చేస్తున్నారండి. ఇంతమంది జనాలు ఇలా వస్తూ ఉన్నా వాళ్ళు ఎక్కడా కూడా సౌకర్యాలు తగ్గనివ్వకుండా భక్తులకి ఏమేం కావాలో అవన్నీ చక్కగా సమకూరుస్తున్నారు. తర్వాత tirumala tirupati దేవస్థానం వాళ్ళ ఈ స్టాఫ్ కానీ, తర్వాత ఈ వాలంటీర్లు కానీ చాలా చక్కని సేవ భక్తులకు అందజేస్తున్నారు. మొదలు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని చివరి దాకా వాళ్ళు చక్కగా మళ్ళీ సహకరిస్తూ భక్తులకి మంచి దర్శనం చేస్తున్నారు. సదుపాయాలు కూడా మేము ఇప్పుడు శ్రీనివాసంలో దిగాం. రూమ్స్ కానీ చాలా చక్కగా వెళ్ళంగానే ఇచ్చి అన్ని సదుపాయాలు చక్కగా ఉంటున్నాయి. రూమ్స్ క్లీన్ గా ఉంటున్నాయి. ఇక్కడికి వస్తే అన్ని చక్కగా జరుగుతున్నాయి.
మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి? బాగున్నాయా ఏర్పాట్లు?
మహిళలకు చాలా చక్కగా చేస్తున్నారండి. వాళ్ళకి మహిళలకు కావాల్సిన సౌకర్యాలు, ఉదాహరణకు వాళ్ళకి ఏదైనా నేచర్స్ కాల్ వచ్చిందనుకోండి, ఎక్కడ పడితే అక్కడ కావాల్సిన వస్తువులు అరేంజ్ చేశారు.
అన్నప్రసాదాలు కానీ స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి కానీ ఎలా ఉన్నాయి గురుగారు?
లడ్డు రుచి చూశానండి, చాలా చక్కగా ఉంది. ఎందుకంటే చాలా కమ్మగా ఉంది. చెప్పాలంటే స్వామివారికి తగ్గట్టుగా ఉంటుంది ఇప్పుడు ప్రసాదం.
ఓకే.
తర్వాత పులిహార ప్రసాదం తిన్నాను స్వామి, అవ్వంగానే దర్శనంలో క్యూలో ఇస్తారు. చాలా అద్భుతంగా చేశారు. పది పదిహేను జీడిపప్పులు వచ్చాయి దానిలో. తింటుంటే నిజంగా చాలా చక్కగా ఉంది. ఇంత మంచి అరేంజ్మెంట్స్ నేను చూడలే. అలాగే మేము సీనియర్ సిటిజన్స్ కింద ఉన్నప్పుడు అన్నప్రసాదం పెట్టారు. అవి రెండు కూడా చాలా చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్ గా అన్నమాట. భక్తుల మనోభావాలకి తగ్గట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. మనం ఏమనుకుంటున్నాము, స్వామివారికి కైంకర్యాలు ఏ విధంగా జరగాలో అన్ని చాలా చక్కగా చేస్తున్నారు. అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రావాలి, స్వామిని దర్శించుకోవాలని అందరూ అనుకుంటారు. ఈ సౌకర్యాలతో మళ్ళీ మళ్ళీ ఇంకా రావాలనిపిస్తుంది.
అంటే గతంలో ఇక్కడ సౌకర్యాలు కానీ ఏర్పాట్లు కానీ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఈ పది నెలల నుంచి?
చాలా మార్పు వచ్చింది స్వామి. భక్తుల సౌకర్యార్థం అయితేనే, భక్తుల్ని మేలు చేయటానిలో కానీ, భక్తులకి వసతి సౌకర్యాలు కల్పించడానికి, దర్శనం చేయటానికి, సీనియర్ సిటిజన్స్కి ఇవ్వటానికి మనం తీసుకుంటే అల్పాహారం వాళ్ళు ఇస్తున్నది కానీ, లడ్డూ ప్రసాదంలో కానీ, అన్న ప్రసాదంలో కానీ ఏర్పాట్లు చేయటమే కాదు, వాటి క్వాలిటీ చక్కగా తినదగినట్టు ఫ్రెష్నెస్ వేడిగా ఉంటున్నాయి. ఇచ్చినవన్నీ ఎక్కడికక్కడ చాలా చక్కగా సమకూరుస్తున్నారు.
ఓకే.
ఎవరు tirumala tirupati దేవస్థానం వాళ్ళు కానీ, ప్రభుత్వం తరఫు నుంచి కానీ, ఇక్కడ సిబ్బంది వాలంటీర్లు అందరూ చాలా చక్కగా సమకూరుస్తున్నారు.
ఓకే గురుగారు, అంటే శ్రీవారి గోశాలలో గోవులు చనిపోతున్నాయి అంటూ ప్రచారం జరుగుతుంది, దాంట్లో వాస్తవం ఉందా అవాస్తవం? అదంటే ఏం చెప్తారు?
గోవులని శ్రీవారి దగ్గర ఉండటం అది ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నది. దాన్ని ఎవరు పెద్దగా భక్తులు నమ్మరు స్వామి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి గోవులకి అవినాభావ సంబంధం ఉంది. ఆ గోవు క్షీరంతో రావటం వల్లే స్వామి బయటకు వచ్చి మనం ఈరోజు దర్శనం చేసుకుంటున్నాం. అట్లాంటిది ఇదివరకంటే ఇంకా చక్కగా చూసుకుని అన్ని సేవలు చేసే ఈ ప్రభుత్వంలో ఇలా జరుగుతుందని ఏ భక్తుడు నమ్మడు. నేనైతే అనుకోవటంలే, ఒక భక్తుడిగా, స్వామివారి భక్తుడిగా నమ్మను.
మీరైతే నమ్మట్లేదు.
గోవులకి స్వామివారికి చాలా సంబంధం ఉంది. ఆ స్వామితోటే వచ్చింది కనుక వాళ్ళు మమ్మల్ని ఇలా చూస్తుంటే గోవుల్ని ఎందుకు చూడరు స్వామి? చక్కగా చూస్తున్నారని మేము గాఢంగా విశ్వసిస్తున్నాం.